ృతి నారాయణి నారాయణ సతతహరిణ్యం సమస్తలోకం గమనం గమ్యం కెయనిపయనం सतत हरितारण्यं समस्तलोकं गमनं गम्यं पेयनिपयनम् అడుగుడుగుణ అరిష్వర్గం మూలనృత్యం అడుగడు అరిష్వర్గం మూలనృత్యం ఇదగే హరితేజం సత్యం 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 సతత హరిత్యం సమస్తలోకం గమనం గమ్యంపయనం సతత రిణ్యం సమస్తలోకం గమనము గమ్యం తెలియని పయనం మోసం ద్వేషం మోహం దాహం చుట్టు ముగ్ధి నా ప్రాణం దేహం మోసం ద్వేషం ప్రాణం దేహం దిక్కు తెలియని చిక్కు ప్రయాణం అయ్యిందంటే తరుణోపాయం తలుపుకు వచ్చే తారక మంత్రం నన్పించే తరుణోపాయం తలుపుకు వచ్చే తారక మంత్రం విష్ణునామం శ్రీ విష్ణునామం శ్రీ విష్ణునామంకృతి నారా உன்னால் தோடினோம் உன்னால் கழியறத்தோம் இணைத்தோம் அழியறத்தோம் எங்க மே வந்தோம் முறையவர் தாண்டூராயிரம் மணி வந்தாயண நாரிச்சு புரிய நாராயணா குதி புருஷஸ்வரோ நாராயணா యణ తాని తరువై నిలిచే దైవం తననీడలో పంచును క్షేమం తాని తరువై నిలిచే దైవం తననీడలో ुक्षेमं धर्मार्थमु काममोक्षमो धरणीयं तटा काचे भारम् శరత్కాళ చంద్రోత్సవం హరి హరికటాక్ష జవం జీవం శరత్కాళ చంద్రోత్సవం హరి హరికటాక్ష జవం జీవం ఆత్మయోగం పరమాత్మక ఆత్మయోగం పరమాత్మక ప్రకృతి పురుష స్వరూప నారాయణ హరిదూదీపం నారాయణ

సత హరిణ్యం సమస్తలోకం గమనం ము గమ్యం అయ్యి పయనం సతత హరిత్యం సమస్తలోకం గమనం ము గమ్యం పయనం ప్రకృతి పురుషస్వారాయణ దారిచూపుదీపం పారాయణ తి పులుషస్వదో నారాయణ తారీచోదీపారాయణ தலைவரை வாழ்கிறந்த வேண்டும் Thank <laughs> you. you mm -hmm.

ज्ञानम् विज्ञानम् तृज्ञानम् जानल जानरे सङ्कल्पमानम् प्रकल्पमानमपरम् what அவர்களுடைய ஏகாதசி வைபவத்தை அனுகிரகம் பண்ணி இன்றைய தினம் நடத்தியிருக்கா அன்னாருடைய குடும்பம் ஸ்ரீ மங்கா சமேத ஸ்ரீனிவாச பெருமாள் வேதாந்த தேசிகனுடைய பரிபூர்ண அனுகிரகம் இருந்து மேல மேல க்ஷயமா இருக்கணும்னு பிரார்த்திச்சுக்கிறோம் ஓம்யா